సకల హంగులతో సీఆర్డీఏ భవనం. రాజధాని అమరావతిలో సకల హంగులతో సిద్ధమైన సీఆర్డీఏ భవనం నేడు ప్రారంభం కానుంది. జీ ప్లస్ ఏడుగా నిర్మించిన ఈ భవనంలో శాఖల వారీగా ఇలా కేటాయించారు. గ్రౌండ్ ఫ్లోర్ ఇరవై మూడు వేల ఎనిమిది వందల పద్నాలుగు చదరపు అడుగులు. ఇందులో reception, public experience centre, restaurant, bank, A I command centre ఉంటాయి. ఒకటో ఫ్లోర్ ముప్పై వేల ఎనిమిది వందల ఎనభై ఆరు చదరపు అడుగులు. ఇందులో కాన్ఫరెన్స్ హాళ్లు ఉంటాయి. రెండో ఫ్లోర్ ముప్పై వేల ఎనిమిది వందల ఎనభై ఆరు చదరపు అడుగులు. మూడో ఫ్లోర్ ముప్పై రెండు వేల తొంభై ఆరు చదరపు అడుగులు. ఇందులో సీఆర్డీఏ కార్యాలయాలు ఉంటాయి. నాలుగో ఫ్లోర్ ముప్పై వేల ఎనిమిది వందల అరవై రెండు చదరపు అడుగులు పురపాలక శాఖ కమిషనర్ కార్యాలయం. ఐదో ఫ్లోర్ ముప్పై రెండు వేల తొంభై ఆరు చదరపు అడుగులు సీఆర్డీఏ కార్యాలయం. ఆరో ఫ్లోర్ ముప్పై రెండు వేల తొంభై ఆరు చదరపు అడుగులు అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ కార్యాలయం. ఏడో ఫ్లోర్ ముప్పై రెండు వేల తొంభై ఆరు చదరపు అడుగులు పురపాలక శాఖ మంత్రి ఛాంబర్, ఆ శాఖ ముఖ్య కార్యదర్శి, ప్రజారోగ్య ఇంజనీరింగ్ ఈఎన్సీ, అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ కార్యాలయాలు. కార్యాలయ ప్రాంగణంలో నాలుగు వేల ఇరవై తొమ్మిది చదరపు అడుగుల్లో సంపు, పంప్ హౌస్, నీటి శుద్ధి కేంద్రం. ఐదు వేల పద్నాలుగు చదరపు అడుగుల్లో డ్రైవర్ల లాంజ్. ఏడు వందల యాభై రెండు చదరపు అడుగుల్లో భద్రతా సిబ్బంది గది. పదకొండు వేల ఏడు వందల నలభై ఐదు యుటిలిటీ బ్లాక్. ఇరవై ఒక్క వేల ఏడు వందల అరవై ఐదు చదరపు అడుగుల్లో ఎక్స్టర్నల్ బ్లాక్. మొత్తం లిఫ్ట్లు ఏడు, ఒక్కొక్కటి ఎనిమిది మంది సామర్థ్యం. పార్కింగ్ నూట డెబ్బై నాలుగు చక్రాల వాహనాలు, మరో నూట డెబ్బై ద్విచక్ర వాహనాలకు సరిపడేలా. మరో నాలుగు భవనాలు. ప్రధాన కార్యాలయం పక్కనే ఎనిమిది ఎకరాల్లో పార్కింగ్ ఏరియాతో కలిపి మరో నాలుగు భవనాలు నిర్మించారు. ఒక్కో భవనం నలభై ఒక్క వేల ఐదు వందలు చదరపు అడుగుల విస్తీర్ణంలో చేపట్టారు. భవనం ఒకటి మెప్మా కార్యాలయం. భవనం రెండు ఏపీ టిడ్కో ఏపీయూఎస్ఐడిసి కార్యాలయాలు. భవనం మూడు స్వచ్ఛాంధ్ర సంస్థ, A P RERA appellate authority, green beautification కార్యాలయాలు. భవనం నాలుగు రెరా, రాష్ట్ర పట్టణ ప్రణాళిక కార్యాలయాలు.